నారా లోకేష్ సారథ్యంలో ప్రభుత్వ పాఠశాలలో ఉన్నత విద్యా ప్రమాణాలకు నిలయాలు కానున్నాయని కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కొవ్వూరు బాలికల పాఠశాల కొడవలూరు మండలం కొత్త వంగల్లు హైస్కూల్లో జరిగిన విద్యా కిట్ల పంపిణీ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి జ్యోతి వెలిగించారు. విద్యార్థినుల వద్దకు వెళ్లి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి స్కూలు హాస్టల్లో ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కరెంటు పోతే చదువుకునేందుకు ఇబ్బందిగా ఉందన్న విద్యార్థినులు సమస్య వెంటనే స్పందించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి సొంత నిధులతో హాస్టల్కు ఇన్వర్టర్ అందించాలని ఆదేశించారు. హాస్టల్లో ఫ్యాన్ల రిపేర్లు, బ్లాక్ బోర్డులు, తరగతి గదులు పేచులూడిన స్లాబ్లకు మరమ్మతులు చేసేందుకు అధికారులను ఆదేశించారు. వీపీఆర్ ఫౌండేషన్ సహకారంతో బాలికల పాఠశాలలో ఆర్వో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. విద్యార్థినులకు కిట్లు పంపిణీ చేసిన అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ప్రతిభావంతులైన విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించడం తనకెంతో ఇష్టమన్నారు. కొవ్వూరు నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ పాఠశాలలో ఏ అవసరం వచ్చినా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా తాను అండగా ఉంటా అన్నారు.
వేదిక మీద ఉన్న నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకి, ఆఫీసర్లకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ కూర్చున్న చిన్నారులకి అందరికీ ఆల్ the best. రాబోయే రోజుల్లో ఇప్పుడే చెప్పారు మీ టీచర్స్ ఇక్కడ ఈ స్కూల్ నియోజకవర్గంలో కల్లా ఫస్ట్ వచ్చిందని చెప్పి మొన్న టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో కూడా. రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మీరందరూ ఉన్నత స్థానాలకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ నేను మాట్లాడేసిన తర్వాత నేను ఇక్కడికి వచ్చింది మీకు ఉపన్యాసాలు ఇవ్వడానికి కాదు, మీకు ఈ స్కూల్లో ఇంకా ఏమేం ఫెసిలిటీస్ కావాలి, మీరు హాస్టల్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, మీ ఫుడ్ ఎలా ఉంది, ఇవన్నీ. ఎందుకంటే టీచింగ్ అంటే బ్రహ్మాండంగా ఉందని చెప్పి అర్థమైపోయింది మీ రిజల్ట్స్ చూసి. సో మిగతా ఫెసిలిటీస్ మీకు నేను ఏమైతే చేయగలనో అవన్నీ మీరు చెప్తే మనము ప్రభుత్వంతో, ముఖ్యంగా మన ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు రాబోయే రోజుల్లో ఎంత ఉన్నత ప్రమాణాల్లో విద్యని అందించగలమో అన్ని రకాలుగా ఆయన ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ చేశారు కూడా. నేను మొన్నే వెళ్ళున్నప్పుడు ఆయన ఎడ్యుకేషన్ సిస్టమ్స్ గురించి సమీక్ష జరుపుతానే ఉన్నారు, ఇంచుమించు ఒక రెండు మూడు గంటలు. సో రాబోయే రోజుల్లో పిల్లలకి అందరికీ స్కూల్స్కి ఇంకా ఇంకా ఉన్నతమైన విద్యని అందించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, మన ప్రభుత్వంలో విద్యార్థులకి, గవర్నమెంట్ పాఠశాలలకి ఉన్నతమైన స్థానం కల్పించబోతున్నాము. అందుకు మీరందరూ కూడా చక్కగా చదువుకోవాలి, డిసిప్లిన్తో ఉండాలి. అదేవిధంగా మీకందరికీ ఉన్నత విద్య అందాలి అంటే అన్ని పరిణామ అన్ని పరిమాణాల్లో మీకు ఇక్కడ అన్ని వసతులు జరగాలంటే స్కూల్ టీచర్స్ కానీ ఆఫీసర్స్ కానీ అందరూ వాళ్ళకి సహకరిస్తున్నారని చెప్పి చెప్పారు. బట్ ఇంకా కూడా వాళ్ళకి సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గంలో ఉన్న ఉన్నత పాఠశాలలు అయితేనేమి, గవర్నమెంట్ స్కూల్స్కి ఎటువంటి సాయం నా వల్ల కావాలన్నా కూడా నేను కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఇద్దరము ముందుకొస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నేను మీలాంటి పిల్లలతోనే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు నేను కరెస్పాండెంట్ దానికి ఆ స్కూల్ నడుపుతూ ఉంటాను, ఫ్రీ ఎడ్యుకేషను, బట్ హాస్టల్ లేదు కాబట్టి నాకు పిల్లలతో గడపడం అంటే చాలా ఇష్టం. మా స్కూల్లో కూడా ప్రతి సంవత్సరం నేనే వెళ్ళి అది పనిగా కిట్స్ ఇచ్చేసి వస్తుంటాను. సో ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది, మీ అందరికి కూడా ఇవ్వడం. రాబోయే రోజుల్లో నా వల్ల మీకు ఎటువంటి సాయం కావాలన్నా తప్పకుండా మీకు అందిస్తానని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.